ఏ కార్యక్రమం జరుగుతుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇది అయిపోయినాక ఆ పక్కన పడుకోండి నేను పోయేటోడు మాట్లాడి తీసుకుంటాను బయట రమ్మా ఒక్క నిమిషమ్మా అరవద్దండి నమస్కారం చెప్పమ్మా పేరు చెప్పమ్మా నా పేరు ములపర్త నవ్యశ్రీ అండి బులపర్త నవ్యశ్రీ నా పేరండి మా అమ్మ మా నాన్నగారు కూలి పని చేస్తూనే బతుతారండి రికార్డు తగిన డొక్కాను జీవితాలండి మావి అటువంటిది మేము ముగ్గురు ఆడపిల్లం అందులో మొదటి కుమార్తె నేను నా పేరు నవ్యశ్రీ ఒక అమ్మాయి వికలాంగరండి పుట్టుక నుంచే తన పని తను చేసుకోలేదండి మా అమ్మాయి చేయాలి ఏ పనైనా కూడాను అటువంటిది మీ మీ పరిపాలన బాబుగారి పరిపాలనలోనే మాకు అప్పుడు పెన్షన్ మంజూరు చేయించారండి అలానే బాబుగారు పరిపాలనలోనే మాకు ఇదివరకు ఇల్లు కూడా ఉండేది కదండి ఒక పూ ఈ అద్దె అద్దెంట్లో ఉండేవాళ్ళమండి అందరం కూడా అక్కడే తిని అక్కడే ఉండేలాగా ఉండవద్దండి అటువంటిది బాబుగారి పరిపాలనలోనే మాకు కాలనీ శాంక్షన్ చేశారండి బాబుగారి ధన్యవాదాలు థ్యాంక్స్ చెప్తున్నానండి అలాగే అప్పుడు గత ప్రభుత్వం మారక అంతకుముందు మాకు కాలనీ ఇప్పించారు సగం నిర్మాణం జరిగిందండి మళ్ళీ ఇప్పుడు జగన్ పరిపాలన వచ్చాక మాకు ఎటువంటి ఫండ్స్ కానీ ఏమీ రాలేదండి అలాగే సగం నిర్మాణంలోనే ఉందండి మాకు ఇంకా డోర్స్గా అవేం పెట్టించలేదండి అప్పుడు మీరే నిర్మాణం మొదట మొదలు పెట్టారు ఇప్పుడు పూర్తి చేయాలని మిమ్మల్ని హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నానండి అలాగే నా చెల్లి మేము మేము ముగ్గురు ఆడపిల్లం అండి మా చెల్లిని కూడా మేము ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని చదివేస్తున్నామండి అలాగే మా అమ్మ కూడా అనారోగ్యంగా ఉంటుందండి మా నాన్నగారితో కష్ట ఒకరు కష్టపడి చే చేస్తేనే మాకు ఇల్లు గడుస్తుందండి అటువంటిది ఇప్పుడు నేను ఇంకా ఆర్థిక సహాయం ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉందని నా ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశానండి బీఎస్సీ కెమిస్ట్రీ నేను ప్లస్ ఎన్సీసీ కూడా చేశానండి ఇంట్లో గడవట్లేదని నేను కూడా మానేసి ఇంకా ప్రైవేట్ స్కూల్లో లైక్ టీచర్ కింద చేస్తున్నానండి ప్రస్తుతానికి అక్కడ పదివేలు ఇస్తారండి అక్కడ చేస్తున్నానండి ప్రస్తుతానికి నాకు ఒక మంచి ఉద్యోగం ఇప్పిస్తే నా కుటుంబాన్ని పెంచే బాధ్యత ఇప్పుడు నా మీదే పడిందండి ఎందుకంటే ఎల్లకాలం తల్లిదండ్రులు కష్టాలు కష్టం మీద ఉండడం కష్టం కదండి అందుకనే మీరు ఏదన్నా మార్గం చూపిస్తారని మీకు హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నానండి అలాగే మా చెల్లి విషయంలో కూడా కొంచెం ఆలోచించమని చెప్తున్నానండి ఈ అవకాశం నేనేమో తప్పులు మాట్లాడుతూ సదాపు మనం క్షమించమని చెప్తున్నానండి ఇక్కడ బంగారు కుటుంబం ఈ అమ్మాయిని మీరు ఎట్లా ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఆ ప్రొఫైల్ స్టడీ చేశారా చెప్పండి మీరు స్టడీ చేస్తుంటే ఏంటి మీ అభిప్రాయం ఏంటి ఎట్లా చేస్తాం ఇప్పుడు ఈ అమ్మాయిని బంగారు కుటుంబంగా మనం అడాప్ట్ చేసుకుంటున్నాం అదే సమయంలో మార్గదర్శిగా వారిని సెలెక్ట్ చేశాం ఆయన ఈ అమ్మాయి సమస్య చెప్పింది ఆయన కూడా స్టడీ చేశాడు ఏ విధంగా ఆదుకుంటారో ఒకసారి ఐడియా ఇస్తాడు అందరికీ నమస్కారం అండి మన విజనరీ లీడర్ ఎప్పుడు మనం మన రాష్ట్ర భవిష్యత్తు కోసం సంక్షేమం కోసం పనిచేస్తున్న మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి నా నమస్కారం ఇందాక చీఫ్ మినిస్టర్ గారు చెప్పినట్టు నేను కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చానండి నా చదువు అంతా గవర్నమెంట్ స్కూల్లో జరిగింది తర్వాత స్కాలర్షిప్ తెచ్చుకుని బిర్లా ఇన్స్టిట్యూట్ అయినటువంటి బిట్స్ పిల్ అని రాజస్థాన్లో నుంచి నేను ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డీ కంప్లీట్ చేశాను తర్వాత మన ప్రాంతానికి ఏదైనా చేయాలని ఇదే తాళపూడి మండలంలో ఠాగూర్ అనే సంస్థను ప్రారంభించామండి దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను ఇప్పుడు ఆ సంస్థ స్టార్ట్ అయింది కూడా రెండు వేల పదిహేడు సంవత్సరంలో మన గత ప్రభుత్వంలో సీఎం గారు ఇంట్రడ్యూస్ చేసిన సింగిల్ విండో పథకంలో చాలా ఈ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఆ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు ఆ సంస్థ నుంచి పదిహేను వందల మందికి మేము జీవనోపాధి కల్పించగలిగామండి దాంట్లోనే తొంభై శాతం మంది మన గ్రామాల నుంచే తీసుకుని ట్రైనింగ్ ఇచ్చి రిక్రూట్ చేసుకోవడం జరిగిందండి అదేవిధంగా ఇప్పటి వరకు మాకు పీ త్రీ వరకు తెలుసండి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగో పీని పీపుల్ అని ఇంట్రడ్యూస్ చేసి జీరో పవర్టీ స్కీమ్ కింద మన సీఎం గారికి వచ్చిన ఆలోచనని మనం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అండి ఇది దేశంలోనే ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు సో మా వంతు బాధ్యతగా మేము ముందుకొచ్చామండి ఈ ఈ కుటుంబం స్టడీ చేసాం వాళ్ళకి అన్ని రకాలుగా చదువు కోసం వాళ్ళ ఆరోగ్యం వాళ్ళకి రేపొద్దున మంచి భవిష్యత్తు తీసుకొచ్చి పార్టీ లైన్ నుంచి పైకి వచ్చి బెటర్ స్టాండర్డ్ ఉండేలాగా మేము బడ్జెట్ తీసుకుని అన్ని చూసుకుంటాం సార్ టెంపరీగా ఏం చేయగలుగుతారు ఈ అమ్మాయిని ఆ అమ్మాయి బీఎస్సీ ఆ ఇంట్లో ఒక అమ్మాయి దివ్యాంగు రాలు ఇంకొక అమ్మాయి ఏం చేస్తుందమ్మా బిఎస్సి నర్సింగ్ ఒక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ చేస్తుంది ఇప్పుడు ఇవి మా నాన్న అన్న ఇద్దరు కూలి పని చేస్తారు ఎట్లా చేస్తారు ఐదు మంది కదమ్మా ఐదు మంది ఐదు మంది నువ్వు కూడా అమ్మా మీ నువ్వేనా ఇట్లా మీ ఇద్దరు రండి ఇట్లా ఇక్కడ నిలబడుకోండి ఆ పాపను తీసుకొచ్చి నిలబెట్టు మెల్లిగా మెల్లిగా నీ పేరేంటి పక్కన నువ్వు నువ్వు కూతురా చెప్పు ఇప్పుడు ఈ కుటుంబాన్ని చూసా ఇంకొక అమ్మాయి బిఎస్ నర్సింగ్ చేస్తా ఉంది ఇప్పుడు నువ్వు ఎట్లా వీళ్ళని నువ్వేం పని చేస్తావా నువ్వు కూడా అమ్మా ఆవిడిద్దరు కూలి పని చేస్తారు ఈ అమ్మాయిని కష్టపడి బిఎస్సి ఇచ్చారు ఈ అమ్మాయి పాపం ఇబ్బందుల్లో ఉంది దివ్యాంగురాలు తెలివితేటలు ఉన్నాయి కమిట్మెంట్ ఉంది ఆ అమ్మాయికి కూడా మనం కానీ పని చేసుకునే అవకాశం ఇవ్వగలిగితే కొంతవరకు ఉపయోగపడుతుంది ఆ కుటుంబానికి ఇప్పుడు ఒక ఆరు వేల రూపాయలు దివ్యాంగురాలు పెన్షన్ ఇస్తున్నాం ఇంటి ఇల్లు పెండింగ్ పడింది ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా ఆ ఇంటిని పూర్తి చేసే బాధ్యత నాది అది కూడా ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయిస్తాను దాంట్లో సెకండ్ థాట్ లేదు ఇక్కడి నుంచి ఈ కుటుంబాన్ని ముగ్గురు పిల్లల్ని వీళ్ళిద్దరిని ప్రజల్ని ఒక ఆస్తిగా అంటే ఆ అమ్మాయి ఇబ్బందుల్లో ఉంది కాబట్టి పాపం ఏం చేయలేదు అని వదిలేస్తూ ఉంటాం వాళ్ళు కూలి పని చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏం పని కూలి పనే కదా మనం ఏం చేయలేము అని వదిలేస్తాం వాళ్ళ కర్మని అట్లా కాదు మీరు స్కిల్ బిల్డింగ్ చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచుతూ ఈ ముగ్గురి పిల్లల జీవితాన్ని బాగు చేసే బాధ్యత నేను నా చేతుల మీద నుంచి మీ చేతుల మీదకి అప్పచెప్తున్నా ఏం చేస్తారో చెప్పండి మీరు తప్పనిసరిగా బాధ్యతను తీసుకుంటాం సార్ మొత్తం ఈ ఫ్యామిలీని పిలిపించుకుని వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటాం సార్ అప్పుడు అమ్మాయి చదువుతుంది కాబట్టి ఇంకా అమ్మాయికి చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మాస్టర్స్ చదివిద్దాం సార్ ఎంఎస్సీ చేయిస్తాం అమ్మాయి చేత తర్వాత అమ్మాయికి జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా సంస్థలోనే జాబ్లో కూడా తీసుకుంటాం సార్ అవన్నీ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ ఇప్పుడు ఇద్దరు కూడా ఇంకొక అమ్మాయి ఉంది ఆ అమ్మాయిని ఎంఎస్సీ నర్సింగ్ కూడా చేపించచ్చు మీరు వీళ్ళిద్దరిని చదివిస్తే జీవితాలు బాగుపడతాయి ఈ అమ్మాయిని ఎంఎస్ఐ ఉద్యోగం ఆ అమ్మాయిని కూడా ఎంఎస్సీ నర్సింగ్ చేసి బెస్ట్ ఉద్యోగం ఇప్పించడం ఒకటి వీళ్ళిద్దరూ ఏ పని చేసుకోగలుగుతారో వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించి స్కిల్స్ డెవలప్ చేసి కొంత ఆదాయం వచ్చేలాగా చేయడం ఈ పాపని ఏం చేయగలుగుతారు కూడా ఆలోచించండి అలాగే అండి కలెక్టర్ గారు కూడా చెప్పారండి కూడా మేము చేసి ఏం చేయగలిగితే బెస్ట్ చేస్తాం ఫ్యామిలీ మీరు కొంత డబ్బులు పెట్టుకుంటారు కదా నమ్మకమే కదా ఒక రోజు కాదు షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ మీ ఇంట్లో మీ పిల్లలు ఎంత పైకి వచ్చారో అంత పైకి దాకపోయినా వాళ్ళ తర్వాత ఇలా బాగు చేసే బాధ్యత మీది చేస్తారని హామీ అయ్యింది తప్పనిసరిగా ఆమెస్తాను సార్ వాళ్ళకి ఒప్పుకొండి వాళ్ళు చదువుకున్నంతవరకు మేము చదివిస్తాం సార్ వాళ్ళు లైజ్ మా వినకపోయినా చెప్పి ఒప్పించి చదివించాలి మీ పిల్లలైతే ఓల్లు పెడతారంటే మీరు అత్త ఇవ్వాలి ఆ కన్సల్టెన్సీ ఉండాలా కన్సర్న్ ఉండాలా ఎడ్యుకేట్ చేయాలి పిల్లల్ని సం ఇంకొక పక్క వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి టైంలీ నిర్ణయాలు వాళ్ళు ఏం చేయాలో మీరు గైడ్ చేయడం ఒక కుటుంబ పెద్దగా ఎట్లయితే గైడెన్స్ ఇస్తామో మెంటరింగ్ గైడెన్స్ అసిస్టెన్స్ అన్నీ ఇచ్చి వాళ్ళ పైకి తీసుకొచ్చే బాధ్యత మీద గవర్నమెంట్ ఇచ్చేది ఇస్తాం రేపు ఒకటి అడుగుతున్నా మీరు ఎట్టయితే ప్రభుత్వ స్కాలర్షిప్ తీసుకొని ఈరోజు మార్గదర్శిగా ఇక్కడ నిలబడుకున్నారో ఒక రోజున ఈ అమ్మాయి పది మందికి సహాయం చేసే మార్గదర్శిగా నిలబడుకునే పరిస్థితి నువ్వు తీసుకురావాలి తప్పనిసరిగా తీసుకొస్తాను ఓకే ఏంటమ్మా నువ్వు చెప్పు నువ్వేం చేస్తా చెప్పు ఆయన అన్ని చెప్పాడు చేస్తాను చేయించుకుంటాను అన్ని దగ్గరుండి నేర్చుకుని పైకి వస్తావా కంపల్సరీ చేస్తాను సార్ నేను ఓకే అనుకో మీకే నీకేం అర్థమైంది దర్బడు చెప్పు చంద్రబాబు గారి సహాయంతో మార్గదర్శన్ గారి సహాయంతో నేను కంపల్సరీ చదువుకుంటాను సార్ నేను ఇంకా గివ్ అప్ ఇవ్వకుండా ఇంకా కూడా నేను చదువుకుందామని నేను ఆలోచిస్తున్నాను సార్ అలానే ఇప్పుడు సార్ ఎలా మార్గదర్శకిందనే ఉన్నారో అలాగే నేను కూడా అలా రేపొద్దున మంచి పొజిషన్ లో ఉండి నేను కూడా అలా చేయాలని అనుకుంటున్నాను సార్ ఇదొక ఒక రోల్ మోడల్ గా నేను తీసుకుని కంపల్సరీ కంటిన్యూ అవుదామని అనుకుంటున్నాను థ్యాంక్ యూ అవకాశం ఇచ్చినందుకు ఇది నా ఆలోచన వారు చెప్పింది ఇప్పుడు మీరు ఉన్నారు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత పీ త్రీ వచ్చింది అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒక రోడ్డు ఒక టెలికమ్యూనికేషన్ ఒక ఎయిర్పోర్ట్ ఒక పోర్టు ఒక పవర్ స్టేషన్ ఇవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులు వచ్చి ప్రభుత్వంతో ఒక అవగాహన చేసుకొని దానిపైన యూజర్ ఛార్జెస్ పెట్టి డబ్బులు సంపాదించారు అప్పులు తెస్తే అప్పులు కూడా తిరిగి పే చేశారు అందులో భాగమే ఇండస్ట్రీ అందులో భాగమే కాలేజ్ ఇవన్నీ వచ్చాయి ఇప్పుడు మొన్నటి వరకు ప్రభుత్వం యొక్క డబ్బుల సహాయంతో పైకొచ్చిన వ్యక్తి పది మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు పది మందికి సహాయం చేసే పరిస్థితికి వచ్చాడు ఇంతవరకు ఇది లేదు ఈరోజు నేను బిల్ గేట్స్ చెప్పాను కొన్ని వేల కో లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు హెల్త్ సెక్టర్లో ఎన్విరాన్మెంట్ సెక్టర్లో పేద పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాడు నేను తీసుకున్న విధానం పేదవాళ్ళు కూడా ఆస్తి ఈ అమ్మాయికి తెలివితేట్లు లేవని కాదు మొన్నటి వరకు ఆయన పరిస్థితి చిన్నప్పుడు నా పరిస్థితి